హెచ్సియు భూముల అమ్మకం ద్వారా వచ్చే లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ భవిష్యత్తుకు ఉపయోగపడటం ఏమో కానీ కాంగ్రెస్లకు జేబులు నింపుకోవడానికి ఉపయోగపడుతుందని PDSU విద్యార్థి సంఘం నాయకులు ఆరోపించారు. హెచ్సియు ల్యాండ్ను పాడాలంటూ PDSU ఖమ్మంజిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎస్ఆర్బీజీఎన్ఆర్ కళాశాల ఎదుట సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. హెచ్సియు విద్యార్థులపై దమనకాండ నశించాలంటూ సీఎం రేవంత్ వ్యతిరేకంగానే నినాదాలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులపై రేవంత్ రెడ్డి సర్కారు అణచివేతనం సాగిస్తుందన్నారు. హెచ్సియు భూములు కాపాడటం కోసం ఆందోళన చేస్తున్న విద్యార్థులపై రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా కేసులు పెడుతుందని మండిపడ్డారు. పోలీసులు విచక్షణ రహితంగా విద్యార్థులపై దాడులు చేస్తున్న ఘటన కనిపిస్తున్నాయని ఆరోపించారు. రాజ్యాంగం ప్రకారం నిరసన తెలిపే హక్కులను రేవంత్ రెడ్డి సర్కార్, పోలీసులు హరిస్తున్నారని మండిపడ్డారు.
Save HCU land! Save HCU land! Save HCU land! ఖండించండి విద్యార్థులపై దాడులను! ఖండించండి విద్యార్థులపై దాడులను! We support HCU student! Down, down! We support HCU student! We support, we support. Down, down CM! Down, down CM! CM! Down, down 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 CM! We support HCU student! We support, we support. We support HCU. Save HCU land! Save HCU land! We support HCU land! We support, we support. Down, down CM! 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 We support.
ప్రభుత్వ భూములను కాపాడుకోవాల్సినటువంటి విద్యార్థులుగా, ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి విద్యార్థులుగా, సామాజిక బాధ్యత కలిగినటువంటి విద్యార్థులుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే, నిరసన తెలుపుతూ ఉంటే, కార్పొరేట్ శక్తులకు అమ్మకానికి చూపుతూ ఉంటే ఈరోజు తమ నిరసన గళాన్ని తెలుపుతున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. హైదరాబాద్ కేంద్రంగా నిరసన తెలుపుతున్నటువంటి విద్యార్థుల పైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కర్కశంగా, నిర్దాక్షిణ్యంగా అరెస్టులు చేస్తూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హాస్టళ్లలో తరుముతున్నటువంటి స్థితి నెలకొంటా ఉంది. అయ్యా తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇదేనా మీరు ప్రజాస్వామిక తెలంగాణ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రజాస్వామిక తెలంగాణలో ప్రశ్నించే హక్కు ఉంటుంది, నిరసన తెలిపే హక్కు ఉంటుంది. మీరు నిరసన తెలిపేటువంటి హక్కును హరిస్తూ ఉన్నారు. ప్రశ్నించేటువంటి చైతన్యం కలిగినటువంటి విద్యార్థుల పైన నిర్దాక్షిణ్యంగా అణచివేత ధోరణి అవలంబిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. గతంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చినటువంటి భూములను ఈరోజు కార్పొరేట్ శక్తులకు అమ్మకం చూపేటువంటి ధోరణి ఏదైతే ఉందో సరైనటువంటిది కాదు అని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో మేము హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను కోర్టులో నుంచి గెలిచామని చెప్తా ఉన్నారు. అయ్యా, మీరు కోర్టులో గెలవడం అనేటువంటిది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల కోసం కోర్టులో ఫైట్ చేశారో దానికి అభినందనలు తెలియజేస్తూ ఆ కోర్టులో గెలిచినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను అదేవిధంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అప్పచెప్పాలి తప్ప కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తే ఊరుకునే లేదని చెప్పేసి సర్వంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇదే రకమైనటువంటి ధోరణి కార్పొరేట్ శక్తులకు అమ్మకం చూపేటువంటి ధోరణి అవలంబిస్తే తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి సర్వంగా పీడిఎస్గా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులపైన మోపినటువంటి కుట్ర కేసులను తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి, సెంట్రల్ యూనివర్సిటీలో విధించినటువంటి నిర్బంధాన్ని తక్షణమే విడనాడాలని చెప్పేసి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మోహరించినటువంటి పోలీసులను తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేనటువంటి పక్షంలో PDSU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు సెంట్రల్ యూనివర్సిటీ దక్కేంత వరకు PDSU జాతీయ కమిటీగా, పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీగా సెంట్రల్ యూనివర్సిటీకి అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం అణచివేత అనేది నిర్వహిస్తూ ఉన్నది. అంతేకాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల మీద పోలీసులు విచక్షణ రహితంగా ఈరోజు విద్యార్థుల మీద దాడి చేస్తున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. దాన్ని నిరసిస్తూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి భూమిని కాపాడుకునే టైంలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, విచక్షణ రహితంగా విద్యార్థుల మీద దాడి చేసి అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాన్ని ఖండిస్తూ సేవ్ హెచ్ఈసీ ల్యాండ్స్ అని చెప్పేసి అని PDSU Telangana రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లాలో ఎస్ఆర్ఎం కేంద్రంగా తెలంగాణ ముఖ్యమంత్రి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. భారత రాజ్యాంగం హక్కు కల్పించింది, స్వతంత్ర హక్కు కల్పించింది, స్వేచ్ఛ హక్కు కల్పించింది, పోరాటం చేసే హక్కు కల్పించింది. కానీ అటువంటి హక్కుల్ని ఈరోజు తెలంగాణ ప్రభుత్వమే కావచ్చు, ప్రభుత్వంతో పాటు ఈరోజు పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ఈరోజు నిర్వీర్యం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు విద్యార్థులు తమ ల్యాండ్ని కాపాడుకుంటా అని చెప్పేసి రోడ్డెక్కి నినాదిస్తుంటే అటువంటి చదువుకునే విద్యార్థులను విచక్షణ రహితంగా అరెస్ట్ చేయడంతో పాటు లాఠీచార్జ్ చేసి దాడి చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని పీడిఎస్గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మీరు 20 లక్షల కోట్ల రూపాయలకే అమ్ముడు పెడతా ఉన్నారు. మేము అంటున్నాము, ఆ 20 లక్షల కోట్లు తెలంగాణ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందా? ఆ ఉపయోగపడదేమో కానీ మీ జేబులు నింపుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప మా విద్యార్థులకు ఎటువంటి ఉపయోగపడదు. మేము అంటూ ఉన్నాము, ఈరోజు ఎస్సీ యూనివర్సిటీలో అనేక మంది విద్యార్థులు చదువుకుంటూ అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి చదువుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అటువంటి యూనివర్సిటీని ఈరోజు మీరు నిర్వీర్యం చేస్తున్నారు. తక్షణమే ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, మీరు కనుక ఈ భూమిని వెనక్కి తీసుకొని యూనివర్సిటీకి అప్పగించకపోతే ఇదే విద్యాసంఘ ఆధ్వర్యంలో.